ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Krishnanjaneyalu గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, ముందుగా ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ షో నిర్వహించాలి అని సన్నాహాలు చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఆ రోడ్ షోలు ఎందుకోసం నిర్వహించాలని ఆయన అనుకుంటున్నారు. అలాగే deputy cm pawan kalyan గారు ఆయన కూడా రోడ్ షో నిర్వహించాలనుకుంటున్నారు. సో ఏంటి ఇప్పుడు ఈ పోటాపోటీ రోడ్ షోలు వెనక కారణం ఏమిటి, వీళ్ళ రాజకీయ వ్యూహాలు ఏమిటి అంటారు?
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి బలము బలహీనతల గురించి చెప్పుకోవాలంటే ఒక్క మాటలో చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి బలం ఏంటి అంటే ప్రజల్లో ఉండటమే జగన్మోహన్ రెడ్డి బలం, ప్రజలకు దూరం అవటమే అతని బలహీనత.
అవును,
ఈ రెండు మనం చూసాం. 2017లో ఆయన పాదయాత్ర మొదలుపెట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సంకల్పయాత్ర పాదయాత్ర ద్వారాగా ఆయన 3648 కిలోమీటర్లు 341 రోజులు పాటు ప్రజల్లో ఉండి నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి భరోసా ఇచ్చి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాల మీద ఆయన ఇవన్నీ చేసి ప్రజల్లో ఉండి ఆయన ఏమనుకున్నారు, ఇక రాజశేఖర రెడ్డి తరహాలో మన సమస్యలను పరిష్కరిస్తాడు అని 2019లో ప్రజలు బ్రహ్మరథం పట్టారు.
ప్రజా సంకల్ప యాత్ర 648. పార్టీ అధికారంలోకి రాగానే అవును అవును.
151 సీట్లు ఇచ్చారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అతని బలం అది, ఎందుకు ప్రజల్లో ఉండటం అనేటువంటి. తీరా ఏమైంది, 2019లో అధికారంలోకి వచ్చాడు 151. ఇంకేమైంది, తాడేపల్లిలో కూర్చున్నాడు. అప్పుడప్పుడు ఉంటే అసెంబ్లీకి పోయేవాడు, ఇంకెక్కడన్నా ఉంటే హెలికాప్టర్లో సభలకు వెళ్ళేవాడు. ఈ సభలకు వెళ్ళిన తర్వాత కూడా తెరలు, బారికేడ్లు, వ్యవహారము, ఇవన్నీ పరదాలు, ఇవన్నీ కాదు, ఇవన్నీ చూసాం.
అవన్నీ మామూలే, పరదాలు, చెట్లు కొట్టేయటాలు.
పోనీ ఎవరన్నా తన సమస్య ఉంది అని చెప్పుకునేటువంటి ప్రజలు ఎవరైనా ముఖ్యమంత్రిని కలవటానికి అవకాశం ఉందా?
మంత్రులకే లేదు,
ఆ మంత్రులకి, వాళ్ళ ఎమ్మెల్యేలకి, వాళ్ళకి ఎంపీలకే లేదు అనేది ఆ రోజున విమర్శ.
ఎంపీలు వాళ్ళకి లేదు. అవును
కానీ రాజశేఖర రెడ్డి టైంలో మీరు బేగంపేటలో ఉన్నటువంటి సీఎం క్యాంప్ కార్యాలయంలో ఆయన వారానికి ఒక రోజు 2 రోజులు కంపల్సరిగా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ నుంచి వచ్చిన, పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళందరినీ వాళ్ళ సమస్యలు విని వాళ్ళ సమస్యలు అప్పటికప్పుడు పరిష్కరించేటువంటి ప్రయత్నం ఆయన రాజశేఖర రెడ్డి చేశాడు.
అవును, నాకు అవగాహన ఉంది. అవునవును, రాజశేఖర రెడ్డి చేశారు.
అట్లానే చేస్తాడు అనుకున్నారు. కనీసం ఇంటి ముందుకు వచ్చి వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటాం, మా సమస్యలు పరిష్కారం కావట్లేదంటే వాళ్ళను కూడా కనీసం లోపలికి అనుమతించినటువంటి పరిస్థితి లేదు.
అవును అవును.
అందుకనే జగన్మోహన్ రెడ్డి ఆయన కోట్లు కోట్లు నేను బటన్ నొక్కాను, డబ్బులు వెళ్ళిపోయినాయి, ఇక జనం అందరూ బటన్ నొక్కుతారు, ఈవీఎంలో నాకు ఓట్లు వచ్చేస్తాయి అని కలలుగా అన్నాడు. 151 నుంచి నాకు 175 వస్తాయని చాలా కలలుగా అన్నాడు. సిద్ధం సభలో నాకు తిరిగే లేదన్నాడు, అది ఇది అని చెప్పి చేశాడు. తీరా ఏమైంది, 11 వచ్చాడు. నువ్వు ముఖ్యమంత్రిగా పనికిరావయ్యా, నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా పనికిరావు నీకు, అందుకని 11 సీట్లు ఇచ్చి మూలన కూర్చోబెట్టారు.
నాయకుడు కూడా పనికిరావు.
ఇప్పుడు అందుకని అసెంబ్లీకి కూడా అవమానాలు కొద్దీ పోవట్లేదు, ఇంకెక్కడ ఏమైద్దని.
అవును.
ఎందుకంటే ఈయన వ్యవహార శైలి అసెంబ్లీలో అధికారం ఉన్నప్పుడు చూడాలి కదా, అప్పుడు ఎలా వ్యవహరించాడు, ఇప్పుడు ఆ భయం కొద్దీ వెళ్ళట్లేదు.
ఈ విషయము చాలా కీలకమైనటువంటి, అంటే బలము బలహీనత అతనికి కూడా అర్థమయ్యి ఉండాలి అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు జనంలోకి వెళ్ళాలి అనివార్యం.
హ్మ్.
కానీ జగన్మోహన్ రెడ్డి ఘోరమైనటువంటి ఓటమి తర్వాత కూడా తన తప్పులు తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు అని నాకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఇప్పుడు సంవత్సరంన్నర అయింది, జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి ఎక్కడికి వచ్చాడు? ప్రజల సమస్యల మీద వేటి మీద మాట్లాడాడు? ఏముంది? జైలు యాత్రలు చేశాడు.
హ్మ్.
ఎవరైతే కుంభకోణాలు చేశారో, అవినీతి చేశారో, అప్రజాస్వామికమైన చర్యలకు పాల్పడ్డారో, ఎన్నికల సమయంలో ఆ రోజున ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామకృష్ణారెడ్డి
అవును. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
పోయి పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎంలు పాల్గొట్టినటువంటి ఆయన వెళ్ళి నెల్లూరుకి వెళ్ళి జైలుకి వెళ్ళి పరామర్శిస్తాడు.
హ్మ్. హ్మ్. అవును.
నువ్వు వీటిని ప్రోత్సహిస్తావా?
హ్మ్.
తప్పు కదా.
అవును.
నువ్వు జైల్లోకి వెళ్ళినటువంటి వాళ్ళందరినీ వల్లభనేని వంశీ ఏం చేశాడు?
అవును.
అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడాడు?
అవును.
అసెంబ్లీలో లేనటువంటి చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి గురించి ఏ విధంగా వీళ్ళందరూ వ్యవహార శైలి ఇవన్నీ మాట్లాడుతుంటే ఒక దుశ్శాసన పరంలాగా జగన్మోహన్ రెడ్డి ఆ రోజున వికటాట్టాసం చేశాడు.
అవును.
అలాంటి వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్తాడు జగన్మోహన్.
హ్మ్.
ఇవే కదా జైలు యాత్రలే కదా చేసింది.
అవును. అవును.
ఈ సంవత్సరం కాలంలో ఏదన్నా పనికొచ్చే పని ఏదన్నా జగన్మోహన్ రెడ్డి చేశాడంటే మూడు రకాల పనులు మూడు చేశాడు.
హ్మ్.
ఒకటి మిర్చి రైతులకు సంబంధించి గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళాడు, వాళ్ళ సమస్య పాపం అడ్రస్ చేశాడు నిజంగా.
హ్మ్. మిర్చి యార్డ్‌కెళ్లారు. హ్మ్.
తర్వాత పొగాకు రైతులు ప్రకాశం జిల్లాకి వెళ్ళి పొదిలికి వెళ్ళి ప్రకాశం పొగాకు రైతులకు సంబంధించిన సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాడు.
పొదిలి. హ్మ్.
అదేవిధంగా
బంగారుపాళ్యంలో మామిడి రైతులు.
మామిడి రైతులు, ఈ మూడు కీలకమైనటువంటి అంశాలు.
హ్మ్. హ్మ్.
ఇది రైతులకు సంబంధించినటువంటి అంశం.
అవును. అవును.
అసలు రైతు మనకి వెన్నుముక, వాళ్ళకే ఈ రోజున ఇబ్బంది ఉన్నప్పుడు నిజంగా ప్రతిపక్ష నాయకుడి యొక్క బాధ్యత.
కరెక్ట్.
ఇప్పుడు ఈ బయట మాట్లాడటంతో పాటుగా అసెంబ్లీలోకి కూడా వెళ్ళి ఈ సమస్యల మీద మాట్లాడుంటే ఇంకా వాళ్ళకి న్యాయం జరిగింది.
హ్మ్.
ఇంకా చాలా ప్రజా సమస్యలు ఉన్నాయి, ఎక్కడ ఏ ప్రజా సమస్యల మీద వెళ్ళాలి.
అవును.
ఇప్పుడు ఆ నాదెండ్లలో జరిగిన పల్నాడు జిల్లాలో ఎవరో చనిపోయినటువంటి రెంటపాళ్ళలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడే చనిపోయి ఎప్పుడో చనిపోయాడు.
రెంటపాళ్ళలో. అవును.
దానికి ఒక పెద్ద ర్యాలీ పెట్టి వెళ్ళి ఒక మనిషి ఆ ర్యాలీ వల్ల చనిపోయారు.
హ్మ్.
ఆయన దాని కింద పడ్డారని వీళ్ళ ఆరోపణ, తెలుగుదేశంలో అది కరెక్ట్ కాదండి, ప్రాణాలు పోయినాయి, అది ఇబ్బంది కదా.
ముగ్గురు ముగ్గురు ప్రాణాలు పోయినాయి. ముగ్గురు. హ్మ్.
అది నువ్వు ఆ విధంగా రోడ్ షోలు ఎందుకు?
అవును. హ్మ్.
నువ్వు ఆ పని నువ్వు మామూలుగా వెళ్ళి కూడా పరామర్శించవచ్చు, లేదంటే ఇంతకుముందు ఏం చేసావు, వాళ్ళని తెచ్చుకొని మాట్లాడావు కదా, పిలిపించుకొని, అలా కూడా చేయొచ్చు ఇప్పుడు కదా.
అవును. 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 ఆ! అవును.
ఇప్పుడు ఆ విధంగా రోడ్ షోలు చేస్తే ఇదానికి గందరగోళం చేయటం కరెక్ట్ కాదు.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఏమనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, నేను ప్రజల్లోకి వెళ్ళకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు పుట్టగతులు ఉండవు అని జగన్మోహన్ రెడ్డి కూడా అర్థమై ఉండదు.
హ్మ్. హ్మ్. వెళితే ఉంటాయా?
వెళితే ఉంటాయంటే నేను అనుకుంటున్నాను అతని యొక్క ఆశ ఉంటుంది, కనీసంగా ముందు కార్యకర్తలన్నా ఉండాలి కదా, అలా కార్యకర్తలు వెళ్ళిపోవాల్సి.
హోపా? అదే. అదే. హ్మ్.
రేపు పొద్దున స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి, పోటీ చేస్తారో లేదో తెలియదు, మరి సెంట్రల్ బలగాలు కావాలా అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెంట్రల్ బలగాలు ఎప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు రావు.
ఎందుకొస్తాయి అసలు?
అదే అండి, ఈ సెంట్రల్ బలగాలు వస్తేనే నేను చేస్తానని ఏమన్నా ఇప్పుడు నేను కాదు, నేను సెంట్రల్ బలగాలు వస్తేనే సర్పంచ్ ఎన్నికల్లో మా వాళ్ళు పోటీ చేస్తారు, లేదా ఎంపీటీసీ పోటీ చేస్తారు, లేదా చెయ్యం అని అంటానికి ఏదైనా చేస్తున్నాడు తెలియదు.
మరది ఆయన అధికారంలో అడగాల్సింది అప్పుడు. కంటెస్ట్ చేస్తానంటారు.
ఎందుకంటే అసెంబ్లీ నాకు ప్రత్యేక హోదా కావాలి, ప్రతిపక్ష హోదా కావాలి, నాకు ఆయన ప్రతిపక్ష హోదా కాదు ఆయన అడుగుతుంది, ప్రత్యేక హోదా అడుగుతున్నాడు.
వాళ్ళు ఎలాగ ఇచ్చేది లేదు, ఈయన వెళ్ళేది లేదు.
నాకు 11 సీట్లు వచ్చినా ముఖ్యమంత్రి ఎంతసేపు మాట్లాడితే అంతసేపు మాట్లాడాలి, pawan kalyan ఎంతసేపు మాట్లాడితే అంతసేపు మాట్లాడాలంటే ఇది ప్రత్యేక హోదా అంటారు తప్ప ప్రతిపక్ష హోదా అనరు.
<laughs>
అసెంబ్లీలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా ఆ ఎమ్మెల్యేల యొక్క సంఖ్యకు అనుగుణంగా మీ యొక్క మాట్లాడేటువంటి సమయాన్ని కేటాయించబడుతుంది. ఆ విషయం కూడా కనీసం జనాన్ని వాళ్ళ కార్యకర్తలను మభ్యపెట్టడం, ప్రజలను మభ్యపెట్టేటువంటి విధంగా వ్యవహరిస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడు అంటే ప్రజల్లోకి వెళ్ళటం అనేటువంటి అనివార్యమైన పరిస్థితి. అలాగని ప్రజా సమస్యల మీద మరి ప్రజలతో మమేకమయ్యి ప్రజల సమస్యల మీద వాళ్ళతో వాళ్ళకి నిజంగా బాధలు ఏమున్నాయి, ఇబ్బందులు ఏమున్నాయి, ఈ ప్రభుత్వం నుంచి ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు అది తెలుసుకొని దాని మీద ఉద్యమాలు చేస్తే బాగుంటుంది. నువ్వు ప్రజల్లోకి వెళ్లకుండా ఇప్పుడు ఏమంటారు, ఆయన గుడివాడ అమర్నాథ్ ఈ రోజున ప్రకటన చేశాడు, వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నము మెడికల్ కాలేజీ సందర్శనకు సంబంధించినటువంటి వ్యవహారంలో అక్కడికి మరి రోడ్ షోగా వెళ్తారట. ఒక 7 జిల్లాల బారున రోడ్ షో చేసుకుంటా వెళ్తారట.
పర్మిషన్ వస్తుందా?
పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా వెళ్తారు, దానికి ఏముంది అక్కడ, కానీ వాళ్ళ పర్మిషన్తో సంబంధంలో ఇచ్చినా ఇవ్వకపోయినా పోతారు.
ఓకే. వాళ్ళ పర్మిషన్లతో సంబంధం లేదా?
ఇచ్చి ఇవ్వలేదనుకోండి మమ్మల్ని అనగదొక్కుతున్నారంటారు, ఇచ్చారనుకోండి ఈ విధమైనటువంటిది రోడ్
ఎర్ర దొక్కుడు జనాలు దొక్కుతారా?
ఇప్పుడు ఆ ఇబ్బందులు పడేది జనం ఇబ్బందులు పడతారు. నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి ఉత్సవ విగ్రహం లాగా ఈ తరహాలో ఊరికే ఇలా ఇలా చేతులు ఊపుకుంటూ వేస్తే వెళ్తే జనానికి వచ్చే ఉపయోగం ఏంటి? నాకు అర్థం కాదు.
అవును.
ఈ రోడ్ షోల వల్ల వచ్చే ఉపయోగం ఏంటి? నాకు ఇంత బలం ఉంది, నేను ఓడిపోయినా నాకు ఇంత పెద్ద ఫాలోయింగ్ ఉంది అని చెప్పుకోవటానికి తప్ప ప్రజలకు వచ్చేటువంటి ఉపయోగం ఏంది అని నేను అడుగుతున్నా.
అవును.
ఏం ఉపయోగం లేదు ఆ రోడ్ షోల వల్ల.
అవును.
నువ్వు గంటల తరబడి నువ్వు 5-6 గంటలు, 8 గంటలు, 10 గంటలు రోడ్ షోలు చేసి రోడ్డు మొత్తం ట్రాఫిక్ ఇబ్బంది, జనానికి ఇబ్బంది. అంటే నువ్వు నేను ఉత్సవ విగ్రహంలా ఊరేగింపులా వెళ్ళిపోయి మేమందరం నేనున్నాను జనంలో అని చెప్పుకోవడానికి పనికొస్తుంది.
అంటే నాకు చిన్న డౌట్ అండి. ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ప్రజల్లోకి వెళ్ళాలి అంటే చుట్టుపక్కల ఫుల్ ప్రొటెక్షన్ పెట్టేసుకుని పరదాలు కావచ్చు, బ్యారికేడ్లు కావచ్చు పెట్టుకుని వెళ్ళేవాళ్ళు.
అవును,
అది భయమా జాగ్రత్త ఒకటి? ఒకవేళ భయం అయితే ఇప్పుడు ఆ భయం పోయిందా? మరి అప్పుడు ఆయన సీఎంగా ఉండి ఎందుకు అబద్ధంగా భయపడ్డారు అన్న క్లారిటీ ఇవ్వండి.
నేను అనుకుంటున్నాను ఆయనకి ప్రజలతో అంత దగ్గరగా వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఆల్రెడీ గెలిచాం, వాళ్ళే ఇక మనకు ఫాలో అయిపోతారు జనం, మనకు డబ్బులు వేస్తున్నాం కదా ఇంకా వాళ్ళు మనకు ఓట్లు వేస్తారు, వీళ్ళు ఇవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే. అన్నీ బ్లైండ్గా రాంగ్ వెళ్ళాడా?
మన సభలో ఆయన ఉన్నాడు. మనం ఏమి అన్నీ వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నీ మనం ఎక్కడ వింటాము ఇవన్నీ దాని మీద ఆ రాంగ్ ఎజంప్షన్లోనే చేసినటువంటి పొరపాటు కింద లెక్క. పోనీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఈ రోడ్ షోల వల్ల జనానికి ఇతని వల్ల వచ్చే ఉపయోగం ఏంటి? నష్టం తప్ప. నువ్వు వెళ్తే ఏం చేయాలి? ఏదైతే సమస్య ఉందో నువ్వు బంగాళపాండ్యం వెళ్ళినా లేకపోతే గుంటూరు వెళ్ళినా పొదిలి వెళ్ళినా ఈయన రోడ్ షోలే చేశారు.
పొదిలెళ్ళినా
అక్కడ కూడా సమస్యను అడ్రస్ చేశాడు, మనం దాన్ని కాదంటం లేదు, మంచిదే.
అవును, కరెక్ట్.
కానీ నువ్వు రైతులతో మమేకమైనటువంటిది ఏంటి అంటున్నాను నేనేది. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు రైతులకు సంబంధించిన సమస్య ఉంటే, రైతులు పొలాలు మునిగిపోతే ఆ పొలం బయట స్టే చేపించి రైతులు అందరిని ఆడ పిలిపించాం.
అక్కడ స్టే చేయించారుగా, తడిసిన ధాన్యాన్ని అక్కడ తెప్పించుకున్నారుగా.
అట్ట మాట్లాడినటువంటి ఒక అవగాహన రాహిత్యంతో ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ఇప్పుడు పదవి పోయింది, పరువు పోయింది, అన్నీ పోయినాయి, పార్టీ పరిస్థితి గందరగోళంగా ఉంది. ఇలాంటి పరిస్థితిలో ఇప్పటికైనా నీ ఇవన్నీ ఈ పద్ధతులు మార్చుకోవాలా, మార్చుకోవద్దా? ఈ రోడ్ షోలు ఏంది? పనికిమాలిన రోడ్ షోల వల్ల ఏంటి ఉపయోగం? నువ్వు ఎన్నికల సమయంలో రోడ్ షోలు చేయటం అనేటువంటిది ఒక అర్థం అంట. అప్పుడంటే ఇంకో సమయం తక్కువ ఉంటుంది, అందరిని అడ్రస్ చేయాలనే దాని మీద తప్ప రోడ్ షోలు అనేటువంటిది ఎప్పుడు కూడా ఎవరికి అనుమతించకూడదు అనేది. రోడ్లు అనేటువంటిది ప్రజలు తిరగటానికి, రాజకీయ పార్టీలు సభలు పెట్టుకోవడానికి.
అవును
నేను టీవీకే సభలో మరి 41 మంది చచ్చిపోయినటువంటి ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారము అదేమి మనం పక్క రాష్ట్రమే కదా, భారతదేశంలో జరిగినటువంటి వ్యవహారమే కదా.
అవునవును అవును
గతంలో ఆంధ్రప్రదేశ్లో కూడా కందుకూరు వంటి ఘటనలు జరిగినటువంటి పరిస్థితులు.
అవును.
ఆ రోజున నువ్వేం చెప్పావు? ముఖ్యమంత్రిగా ఉండి ఆ జీవో ఒకటి తెచ్చి అసలు ఎవరు సభలో పెట్టుకోవడానికి వీల్లేదని తీసుకొచ్చిన పరిస్థితి ఉండే.
జీవో నెంబర్ 1 తీసుకొచ్చారు కదా అప్పుడు రోడ్డు మీద. అవును.
మరి ఇప్పుడు మాత్రం నువ్వు రోడ్ షోలకి వెళ్తున్నటువంటి పరిస్థితి కరెక్ట్ కాదు కదా.
రైట్.
ఈ రోడ్ షోల వల్ల వచ్చే ఉపయోగం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం నేను జనంలో ఉన్నాను అని చెప్పుకోవటానికి మాత్రమే ఒక సాకుగా చూపించేటువంటి ప్రయత్నం, టైం పబ్బం గడిపేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు.
ఓకే. ఓకే.
ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన చాలా సందర్భాల్లో చెప్పాడు, ఏముంది అలా కళ్ళు మూసుకుంటే 5 ఏళ్ళు గడిచిపోతుంది.
రైట్.
అతను కళ్ళు మూసుకొని తపస్సు చేస్తున్నాడు బెంగళూరుకు వెళ్ళి. పాపం ఇక్కడ కార్యకర్తల పరిస్థితి అయోమయంగా ఉన్నటువంటి పరిస్థితి.
వాళ్ళకి నిద్ర లేకుండా అవుతుంది.
ఏం చేస్తారు వాళ్ళు పాపం? వాళ్ళకేమో జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కదా అని వాళ్ళు ఏదో ఒకటి వాళ్ళు మాట్లాడటము, లేకపోతే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, దానికి వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కోవడం, కేసులు ఎదుర్కోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి.
అవును.
రేపొద్దున నేనేమంటాను, నర్సీపట్నం వెళ్ళేటువంటి విషయము మంచి విషయం, జగన్మోహన్ రెడ్డి వెళ్ళేటువంటి విషయం మంచి విషయం. నర్సీపట్నం మెడికల్ కాలేజీ ఆ ప్రాంతంలో, గిరిజన ప్రాంతంలో, లేకపోతే ఉండేటువంటి వెనకబడినటువంటి ప్రాంతంలో అందరికీ ఉపయోగపడేటువంటి అంశం. ఈ విధంగా 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చినటువంటి మాట వాస్తవం. ఆ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ఈ ప్రభుత్వము ప్రైవేటీకరించాలనేటువంటి నిర్ణయం కూడా ప్రజా వ్యతిరేకమైన నిర్ణయం అని ప్రజల్లో కూడా ఉంది.
రైట్.
ఎందుకు అని అంటే ఇప్పుడు 8,500 కోట్ల రూపాయలు కావాలండి ఈ 17 మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి నిర్మాణానికి. దీనికి 60% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఒక 5,000 కోట్లు ఇస్తుంది, ఒక 3,500 కోట్లు మనం పెట్టుకోవాలి.
ఇప్పుడు రెండు కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కారేగా, మనం 8,500 కోట్లు పెట్టుకొని, అది కూడా ఒక సంవత్సరం పెట్టేది కాదండి, ఒక సంవత్సరం కట్టేసేయం కదా.
అవునవును. హ్మ్. అవును. అవునవునవునవును. సింగిల్ టర్మ్ కాదు కదా!
మన సంవత్సర బడ్జెట్ 2.5 లక్షల కోట్ల నుంచి 3 లక్షల కోట్లు ఉందండి.
హ్మ్.
8,500 కోట్ల రూపాయలు 17 మెడికల్ కాలేజీ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని మెడికల్ కాలేజీలు వస్తుంటే వైద్య విద్యార్థులకు సీట్లు పెరుగుతాయి, అదేవిధంగా పేద విద్యార్థులకు సీట్లు అందుబాటులోకి వస్తాయి. అదే ప్రైవేటు వాళ్ళకి ఇస్తే ఇప్పుడు వాళ్ళు మేనేజ్మెంట్ కోటాలో సగం సీట్లు అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంది, కోట్లో పెట్టి పేదలు చదువుకునేటువంటి పరిస్థితి ఉండదు, పేదలకు వైద్యం అందేటువంటి పరిస్థితులు కూడా ఉండేటువంటి దానికి ఎలా ఉన్నాయనేది అర్థమవుతున్నటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఈ విషయంలో ఒకసారి కూటమి ప్రభుత్వం పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
పునరాలోచించుకోవాలి. రైట్.
ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డిని లేవనెత్తడం మంచిదే.
రైట్.
అయితే జనము ఏమనుకుంటున్నారు, జనం దగ్గరికి వెళ్ళి జనంతో సమస్యలు వాళ్ళతో మమేకమై చేయాలి. అది కాకుండా కేవలము ఒక సినిమా షో లాగా జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా ఉత్సవ విగ్రహాన్ని ప్రజల ముందు ఎలాగైతే పండగ సమయాల్లో ఊర్లో ఊరేగిస్తారో అలాగా వెళ్ళేటువంటి దాని కిందే చూడాల్సి ఉంటుంది తప్ప ఈయన చూడాలని ఎవరు వస్తారండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తారు తప్ప ప్రజలకి ఏం సంబంధం ఉంటుందండి, ఏముంటుంది?
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
ఏమన్నా అలాంటి నిజంగా క్రేజ్ ఉంటే ఆయన 11 సీట్లకు ఎందుకు ఓడిస్తారు?
హ్మ్. <chuckles>
ఇక pawan kalyan విషయానికి వచ్చేసరికల్లా ఇప్పుడు ఎలాగూ ఇప్పుడు సంవత్సరంన్నర అయింది.
హ్మ్.
ఈ సంవత్సరన్నర కాలంలో pawan kalyan సభలు, సమావేశాలు, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి మీటింగులు చేస్తున్నటువంటి మాట వాస్తవం.
అవును. హ్మ్.
జనసేనలో కూడా జనసేన కార్యకర్తల్లో కొంత అసంతృప్తి ఈ సంవత్సరన్నర కాలంలో ఉంది.
హుహు.
అసంతృప్తి ఏంటి అంటే మనకు అధికారం వచ్చింది కదా, కూటమిలో మనం అధికారంలో భాగస్వాములుగా ఉన్నాం కదా, 100% స్ట్రైకింగ్ రేట్ వచ్చింది కదా, ఇప్పుడు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీని బలోపేతం చేసుకోవాలి.
హ్మ్. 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 గ్రౌండ్ లెవెల్‌లో బాగా.
ఇది ఒకళ్ళ ఆశ, ఆకాంక్ష.
హ్మ్.
ఇది దీనికి pawan kalyan ఎందుకు ఉత్సాహం చూపించట్లేదు, ఎందుకు ఈ విధంగా చేయటం లేదు అనేటువంటి దాని మీద కార్యకర్తల్లో కొంత ఉంది.
హుహు.
బహుశా ఇప్పుడు pawan kalyan ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ స్ట్రీమ్ లైన్ అయిన తర్వాత వెళ్దాం అనేటువంటి దాని మీద ఉన్నారా ఏంటి అనేది తెలియదు.
హ్మ్.
ఏదేమైనప్పటికీ ఇప్పుడు సమయం ఆసన్నమైంది.
రైట్.
ఎందుకు? స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి.
హ్మ్.
ఈ స్థానిక సంస్థల ఎన్నికలు రేపు నాకు తెలిసి ఫిబ్రవరితో సర్పంచులు అయిపోతాయి.
అవును.
నోటిఫికేషన్ డిసెంబర్ జనవరిలోనే వస్తుంది, ఫిబ్రవరిలో ఎలక్షన్ జరగాలి.
వస్తుంది. హ్మ్.
ఇన్ టైంలోనే బహుశా సర్పంచ్ ఎలక్షన్ జరుగుతాయి.
అవును.
ఆ తర్వాత 6 నెలల్లో వచ్చే ఏడాది నవంబరు డిసెంబర్ లోపల ఎంపీటీసీ జెడ్పీటీసీలు జరుగుతాయి.
ఎంపీటీసీ, జెడ్పీటీసీలు జరుగుతాయి. అవును.
తర్వాత మున్సిపల్ కార్పొరేషన్లు కూడా జరిగేదానికి కావాలి.
కార్పొరేషన్. అవును. హ్మ్.
ఇంకంటే ఎలక్షన్ పీరియడ్లోకి ఎంటర్ అవుతున్నాం మనం.
హ్మ్. హ్మ్. అవును.
ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరైతే ఆయా పార్టీలు బలం పుంజుకునేటువంటి విధంగా ఉంటాయో అప్పుడు క్షేత్రస్థాయిలో వాళ్ళు బలంగా ఉన్నారు అనేటువంటి ఒక సందేశం బయటికి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అవునవును. హ్మ్.
కాబట్టి జనసేన పార్టీ కూడా వాళ్ళకు ఉండేటువంటి పరిధిలో వాళ్ళ ఎమ్మెల్యేలు 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 2 ఎంపీలు ఉన్నటువంటి పరిస్థితిలో ఆ విధంగా ఎక్కడైతే ఆయా నియోజకవర్గాల పరిధిలో వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులను నిలబెట్టుకోగలిగితే వాళ్ళకి రేషియో ప్రకారంగా ఇప్పుడు ఏదైతే ఈ నామినేటెడ్ పోస్టుల్లో 60-30-10 ఉంది కదా, బహుశా రేపు పొద్దున ఈ సీట్లో కూడా ఏదో ఒక రేషియోని కూర్చొని మాట్లాడుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
లేదంటే పలానా ఏరియాల్లో జనసేనకు బలం ఉంది, వాళ్ళకి ఇక్కడ స్థానిక సంస్థలు లేదు, లేదా పలానా ఏరియాలో బీజేపీకి అక్కడ ఉంటే టౌన్స్లో వాళ్ళకి అక్కడక్కడ ఇవ్వచ్చు. ఇంకా తెలుగుదేశానికి సంబంధించినటువంటి అన్ని చోట్ల ఉంటారు తెలుగుదేశం వాళ్ళు సర్దుబాటు చేసుకొని జనసేన వీళ్ళు కలిసి చేసుకుంటేదంటే అక్కడ గిన కొంతమంది సర్పంచులు అదే, ఎందుకంటే ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా pawan kalyan 2019 నుంచి 24 వరకు ఆ రోజున తెలుగుదేశం పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలు ఎంపీటీసీ జెడ్పీటీసీలని బైకాట్ చేసింది.
అవునవును. అవును.
ఎందుకు? ఆ రోజున అప్రజాస్వామికమైన చర్యలు సర్పంచ్ ఎన్నికల్లో చూసిన తర్వాత ఇంకా అసలు కేడర్ కూడా మళ్ళీ ఇబ్బందులు గురవుతారనే దాని మీద చంద్రబాబు నాయుడు ఆ రోజున వ్యూహాత్మకంగా ఒక నిర్ణయం తీసుకున్నాడు.
అవును.
అప్పుడు కూడా pawan kalyan ధైర్యంగా నిలబడి జనసేన పార్టీ వాళ్ళని, కార్యకర్తల్ని వాళ్ళందరినీ కూడా వాళ్ళకి అండదండలు ఇచ్చేసి వాళ్ళు నిలబడ్డ చోట ఎక్కువ మంది గెలిచారు.
అవును. తగ్గలేదు వెనక్కి. అవునవును.
ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యేల విషయంలో, ఎంపీల విషయంలో 100% స్ట్రైకింగ్ రేట్ ఉంది.
అవును.
నిలబడ్డ చోటల్లో గెలవటం అనేటువంటిది భారతదేశ రాజకీయ చరిత్రలో ఇది మంచి ఇదే కదా, పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి.
అవును. కరెక్ట్.
pawan kalyan deputy సీఎం అయ్యాడు, లేకపోతే pawan kalyan ఆయన పంచాయతీరాజ్ వ్యవహారంలో ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఆస్పెక్ట్లు ఇవన్నీ చేస్తున్నాడు.
బాగా.
ఇప్పుడు స్థానిక సంస్థల్లో కూడా ఒక బలం గిన ఒక పట్టుని సాధించగలిగితే జనసేన పార్టీకి భవిష్యత్తులో ఎదగటానికి ఇది ఒక పునాదిలాగా ఉపయోగపడేదానికి అవకాశం ఉంది.
ఓకే.
రాజకీయంగా ఉపరితలం మీద pawan kalyan వెళ్తే సభ పెడితే ఎక్కడైనా 10 లక్షల మంది వస్తారు.
వస్తారు. వస్తారు. ఈజీగా వస్తారు.
అది సినిమా యాక్టర్ ఇప్పుడు విజయ్ విషయంలో కానీ ఇలానే ఇదే pawan kalyan ఎలా లక్షల లక్షల జనం వచ్చినప్పుడు కూడా ఓడిపోయాడు.
ఓడిపోయారు. 19లో ఓడిపోయారుగా మరి.
అందుకని ఈ ఉపరితలం మీద ఉండేటువంటి ఆకర్షణ కన్నా కూడా క్షేత్రస్థాయిలో స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధులుగా ఎన్నికైతే జనసేన పార్టీ ఎదుగుదలకి మరింత బలం చేకూరేదానికి అవకాశం ఉంటుంది.
రైట్.
అందుకని ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి pawan kalyan ఉత్తరాంధ్ర నుంచే బహుశా ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ ఆస్పెక్ట్లు ఇవన్నిటి మీద కొన్ని సమావేశాలు, ఇవన్నిటి మీద వాళ్ళ కార్యకర్తలతో మీటింగులు ఇవన్నీ పెట్టి అక్కడికి నేరుగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళాలని అనుకుంటున్నారు pawan kalyan. మంచి నిర్ణయం.
రైట్.
కానీ ఏమవుతుందంటే ఇక్కడ ఇద్దరు ఒకేసారి, ఇటు జగన్మోహన్ రెడ్డి అటు pawan kalyan.
అవును. pawan kalyan.
ఒక రకంగా చెప్పాలంటే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి కన్నా ముందే pawan kalyan వెళ్ళబోతున్నాడు.
హుహు.
నాకు తెలిసి ఒక 2-3 రోజుల ముందే pawan kalyan ఉత్తరాంధ్ర పర్యటనకి వెళ్ళబోతున్నారు అనేటువంటిది ఒక సమాచారం.
హుహు.
దీని ప్రకారంగా చూసినప్పుడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనలు జనము రావటం అనేటువంటి వైసీపీ వాళ్ళు ఎలాగుంటారు, వాళ్ళ కార్యకర్తలు రావచ్చు, జనం రావచ్చు, అది వేరే విషయం.
సిద్ధంకే వచ్చారు కదండీ!
కానీ పోటాపోటీగా అక్కడే అదే క్షేత్రంలో ఏది ఉత్తరాంధ్రలోనే ఎవరు బలమైంది తేల్చుకుందాం అనేటువంటి విధంగా ఒక నిర్ణయం చేయటం అనేటువంటి ఆటోమేటిక్గా జనసేన pawan kalyan వెళ్ళేటానికి తెలుగుదేశం శ్రేణులు కూడా ఎంతో కొంత సపోర్ట్ చేస్తాయి, బీజేపీ సపోర్ట్లుగా చేస్తాయి కదా.
ఉత్తరాంధ్రలోనే ఉంటారుగా ఖచ్చితంగా.
కాబట్టి కూటమి బలంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో pawan kalyan ఆ విధంగా వెళ్ళటం జగన్మోహన్ రెడ్డి పర్యటనల విషయంలో కొంచెము ఆ ప్రభావం తగ్గటానికి కూడా ఉపయోగపడేదానికి అవకాశం ఉంటుంది. pawan kalyan పర్యటనలో కూటమికి మరింత బూస్టప్ తీసుకురావడానికి ఉత్తరాంధ్రలో ఉపయోగపడేటువంటి అంశంగా కూడా ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. ఏదైనా సరే రాజకీయం కొంత రంజు అందుకున్నది. అయితే ఈయన pawan kalyan ఎలాగూ గవర్నమెంట్లో ఉన్నాడు అని జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఈ చిన్న చిన్న ఏదో కార్యక్రమాలు తీసుకొని టైంపాసు లేకపోతే ఏదో ఊరికి హాయ్ బాయ్ అనేటువంటి రోడ్ షోలు చేసినందువల్ల జగన్మోహన్ రెడ్డిని ప్రజలు నమ్మేదానికి అవకాశం లేదు.
ఓకే.
ఈ విధంగా నిజాయితీ అనేది ఇంపార్టెంట్. నువ్వు ఆల్రెడీ కింద పడ్డావు, కిందకి నిన్ను ఆల్రెడీ పక్కన పెట్టేశారు. నువ్వు నిజాయితీ నిరూపించుకో, వాళ్ళ క్షేత్రస్థాయిలోకి వెళ్ళు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ప్రకటనలు చేశాడు. ఒక 6 నెలల తర్వాత ప్రకటన చేసి జనంలోకి వస్తాను నేను అది ఇదని ప్రకటనలు చేశాడు.
అవును, వాయిదా వేస్తున్నారు మళ్ళీ
ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో నేను ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో వారంలో 2-3 రోజులు ఉండి అక్కడే నిద్రపోయి అక్కడ ప్రజా సమస్యలు తెలుసుకుంటాను, ఆ 26, 25 పార్లమెంటుల్లో నేను తిరుగుతాను, 26 జిల్లాలకు వస్తానని చెప్పాడు.
అన్నారు.
మరి ఎందుకు రాలేదు అంటే మీకు ఇప్పటికీ కూడా జనం మీద, జనం సమస్యలకు సంబంధించినటువంటి అంశం మీద నీకు శ్రద్ధ లేదు. అదేవిధంగా మళ్ళీ ఇంకొకసారి ఏం ప్రకటన చేస్తాడు, నేనేమి నాకు కుర్రోణ్ణి, నాకేం కాదు, నేను అప్పుడు 2019 17 నుంచి 19 మధ్యలో ఏ విధంగా అయితే నేను చేశానో పాదయాత్ర, మళ్ళీ పాదయాత్ర.
యాత్ర చేసి మళ్ళీ చేస్తానంట
నువ్వు పాదయాత్ర చేస్తేనే ముఖ్యమంత్రిని చేశారు. ఆ ముఖ్యమంత్రిని చేసిన తర్వాత నువ్వు ముఖ్యమంత్రి ఫెయిల్యూర్ అని తెలిసిపోయింది.
ఉంది కదా.
అంటే నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా నిన్ను చూశారు, నువ్వు ముఖ్యమంత్రిగా అధికార పక్షంలో చూశారు, నువ్వు ఫెయిల్ అయ్యావు.
అవును,
ఇప్పుడు నువ్వు పాదయాత్ర చేస్తే ఏ విధంగా నీకు ప్రజలు ఏ విధంగా నిన్ను దగ్గర తీసుకున్నారు?
ఇవన్నీ ఫ్లాప్ ఫార్ములాలు కదా.
అంతే అయిపోయింది. ఇంకెన్నిసార్లు పాదయాత్ర చేసింది అందరూ అధికారంలో కానీ షర్మిల పాదయాత్ర చేసింది, ఆవిడే తెలంగాణలో లేదు, ఆంధ్రాలో కూడా దిక్కులేనటువంటి పరిస్థితి ఉంది.
ఏమైంది? అవును, right.
కాబట్టి అలాంటి షర్మిల పాదయాత్రలాగా రేపొద్దున జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర అయ్యేదానికి కూడా అవకాశాలు ఉండొచ్చు. కాబట్టి నిజాయితీగా ప్రయత్నం చేయి, అప్పుడు జనం నమ్ముతారా లేదని జనం చూసుకుంటారు.
Right sir, thank you అండి.